ఉచితాలు ఉచితం కాదని, ఏ రాష్ట్రానికైనా దేశానికైనా ఆర్థిక క్రమశిక్షణ అవసరమని తెలంగాణ బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ అభిప్రాయపడ్డారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో బీజేపీ ఎస్సీ మోర్చా కార్యదర్శి ఎస్ కుమార్తో కలిసి శాంతకుమార్ పర్యటించారు. సంజీవని ఆంజనేయ ఆలయంలో బీజేపీ శ్రేణులతో కలిసి మొక్కలు నాటారు. బీజేపీ లక్ష్యం దీర్ఘకాలికమని, దేశం కోసం ధర్మం కోసం ప్రజలు బీజేపీకి మూడవసారి పట్టం కట్టారని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలను గుప్పిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించారన్నారు. తాత్కాలిక ప్రయోజనాల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో భంగపాటు తప్పదని ఆయన హెచ్చరించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసే వరకు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందన్నారు. ప్రజల మార్పు అభ్యుదయం జాతీయవాదం వైపు అని, దేశంలో ప్రజా తీర్పుకు అనుగుణంగా సుస్థిర పాలన అందిస్తామని శాంతకుమార్ హామీ ఇచ్చారు.
మూడవసారి రికార్డ్ బ్రేక్ చేసి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా తెలంగాణలో కూడా రికార్డ్ బ్రేక్లో 8 ఎంపీ సీట్లు గెలుచుకొని భారతీయ జనతా పార్టీ ప్రభంజనం కొనసాగుతుంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో 100% ఓట్లతో మేము అన్ని సీట్లు గెలుచుకున్నాం. ఎన్డీఏ మూడవసారి అధికారానికి వచ్చింది. ప్రజల మార్పు అభ్యుదయం వైపు, ప్రజల మార్పు నిజాయితీ పార్టీ వైపు, ప్రజల మార్పు జాతీయవాదం వైపు చాలా సుస్పష్టంగా తెలియవస్తుంది. ఉచితాలు ఉచితం కాదు సమాజానికి అనే నిజాన్ని భారతీయ జనతా పార్టీ నమ్ముతుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా అవసరం. అది ఉన్నప్పుడే నిజమైన అభివృద్ధి, చివరి వరుసలో ఉన్న చిట్ట చివరి వ్యక్తి కూడా ప్రజాస్వామ్య ఫలితాలు అందుతాయి. ఉచితాలు అంటే ఆయన 3000 ఇస్తే నేను 4000 ఇస్తాను, ఆయన 1 లక్ష రుణమాఫీ చేస్తే నేను 2 లక్షలు చేస్తాను అని ప్రగల్భాలు పలికి బడ్జెట్ సరిపోగా ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్రభుత్వానికి అవి అమ్ముకోవడానికి చూస్తున్నారు. ప్రభుత్వం ఉన్న ఆస్తులు అమ్ముకొని రాష్ట్రాన్ని నడిపే పద్ధతి నిజమైన రాజకీయ పద్ధతి కాదు, నిజమైన ప్రజాస్వామ్య పరిరక్షణ కాదు.